స్వీట్ కార్న్ ప్రస్తుతం ఎక్కడ చూసినా సరే, అది పల్లెటూరు అయినా సిటీ అయినా సరే, ఎక్కడైనా స్వీట్ కార్న్ ఎక్కువగా తింటూ ఉన్నారు. స్వీట్ కార్న్ని ఉడికించి ఉప్పు, కారం, మసాలా చల్లితే ఎవరికి మాత్రం నోరూరదు చెప్పండి. స్వీట్ కార్న్ తింటే ఆరోగ్యానికి కలిగే మేలు అంతా ఇంతా కాదు. ఇక స్వీట్ కార్న్ కారణంగా శరీరంలోకి షుగర్ చేరుతుందనే భయం అవసరం లేదు. సహజ సిద్ధంగా తినే ఆహారాల ద్వారా శరీరానికి అందే తీపితో ఎటువంటి ప్రమాదం ఉండదు. స్వీట్ కార్న్ మొక్కజొన్న కంకులను తిరిగితే తింటే కలిగే ప్రయోజనాలు అంటే ఇప్పుడు ఒక్కసారి చూద్దాం. అధిక బరువుని ఎలా తగ్గించుకోవచ్చో ఒక్కసారి చూద్దాం. మనం చిరుతిండ్లు తినే బదులు రోజు సాయంత్రం పూట కొద్దిగా స్వీట్ కార్న్ ఉడకబెట్టి దానిలో కొద్దిగా నిమ్మరసం, మిరియాల పొడి కలిపి తింటే చాలా తొందరగా బరువు తగ్గుతారు. ఎందుకంటే కార్న్లోని పీచు పదార్థం, నిమ్మ మరియు మిరియాల్లోని అధిక కొవ్వును తగ్గించే తత్వం ఉండటం వల్ల గింజల్లోని పీచు, విటమిన్స్, యాంటీ ఆక్సిడెంట్లు సమృద్ధిగా దొరుకుతాయి. క్యాలరీలు చాలా తక్కువగా ఉంటాయి. ఇందులో ఉండే ఫెరులిక్ ఆమ్లం వృద్ధాప్య ఛాయలు తొందరగా రాకుండా అడ్డుకుంటుంది. ఇందులో ఉండే విటమిన్లు కంటి ఆరోగ్యాన్ని కాపాడుతాయి. స్వీట్ కార్న్లోని పీచు పదార్థం ఎక్కువగా ఉండడం వల్ల జీవక్రియను మెరుగుపరుస్తుంది. ఇందులో ఉండే థయామిన్ మెదడు ఆరోగ్యానికి, ఫోలేట్ గుండె ఆరోగ్యానికి మేలు చేస్తాయి. స్వీట్ కార్న్లో ఉండే ప్రత్యేకమైన యాంటీ ఆక్సిడెంట్ వయసు పెరిగే కొద్దీ వచ్చే సమస్యల్ని సమర్థవంతంగా ఎదుర్కొంటుంది.